నమస్తే, జిల్లావాణికి స్వాగతం. నేను లక్ష్మి. ముందుగా హెడ్లైన్స్.
తెలుగుదేశం పార్టీ నియంతృత్వ పోకడలను విడనాడాలని హెచ్చరిక. కామన అరెస్టును తీవ్రంగా ఖండించిన డీసీసీ అధ్యక్షుడు దుర్గేష్. కిర్లంపూడి మండలంలో రాష్ట్ర స్థాయి బాలికల కబడ్డీ పోటీలు హోరాహోరీగా పోరాడిన క్రీడాకారులు. వంట గ్యాస్ కనెక్షన్ల మంజూరుకు సమగ్ర సర్వే. ఆధార్, రేషన్ కార్డులున్న కుటుంబాలకు కనెక్షన్ మంజూరు. జూన్ 2న నవనిర్మాణ దీక్ష, 3 నుంచి జన్మభూమి, అధికారులతో కలెక్టర్ సమీక్ష.
తెలుగుదేశం పార్టీ నియంతృత్వ పోకడలకు నిలువెత్తు నిదర్శనం కామన ప్రభాకర్రావు అరెస్టుని జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కందుల దుర్గేష్ ఆరోపించారు. మండపేట కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో దుర్గేష్ మాట్లాడుతూ తాపేశ్వరం గ్రామంలో నెలకొని ఉన్న పారిశుద్ధ్య సమస్యలపై ప్రజాస్వామ్యబద్ధంగా ధర్నా చేస్తున్న ప్రభాకర్ను అరెస్టు చేయడాన్ని తీవ్రంగా ఖండించారు.
నిరంతరం ప్రజా సమస్యల మీద పోరాడుతున్నటువంటి కామన ప్రభాకర్ రావు గారి మీద ముఖ్యంగా అహింసా పద్ధతుల్లో శాంతియుత వాతావరణంలో తాపేశ్వరం గ్రామంలో ఉన్నటువంటి పారిశుద్ధ్య సమస్య మీద ఉద్యమించినటువంటి కామన్ ప్రభాకర్ రావు గారు, వారితో కలిసి పాల్గొన్నటువంటి స్థానిక జనాభా ప్రజానీకం 40 మంది వారందరి మీద ఈ కేసులు పెట్టడం, ముఖ్యంగా ప్రభాకర్ రావు గారి మీద 353 నాన్ బెయిలబుల్ సెక్షన్ని బనాయించి ఆయన్ని జైలుకు పంపటం, ఈ విషయాల్ని జిల్లా కాంగ్రెస్ కమిటీ, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ కూడా తీవ్రంగా పరిగణిస్తున్నాం, ఖండిస్తున్నాం. దీని నిమిత్తమై అయితే ఆ కేసు విషయంలో కూడా తిరిగి ఏ రకమైన నిజ నిర్ధారణ జరగకుండానే ప్రభాకర్ రావు గారి మీద ఆ కేసు బనాయించాలని చూస్తున్నట్టుగా వినపడుతోంది. ఇటువంటి అణిచివేత కార్యక్రమాల్ని, కక్ష సాధింపు చర్యల్ని ఈ విధంగా స్థానిక నాయకత్వం కానీ, పోలీసులు కానీ, తెలుగుదేశం పార్టీ కానీ చేపట్టినట్లయితే మేము మరింత తీవ్రంగా ఉద్యమించాల్సినటువంటి అవసరం మాకు కనబడుతూ ఉంది. ఈ విషయంలో మేమందరం ఒక తాటి మీద కామన్ ప్రభాకర్ రావు గారికి సంపూర్ణమైనటువంటి సంఘీభావాన్ని ప్రకటిస్తూ, ఆయన చేపడుతున్నటువంటి ప్రజా ఉద్యమాలకి సంపూర్ణమైన మద్దతు ప్రకటిస్తూ, వారికి మేము వారి తరపున ఏ రకంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలనే దాన్ని రేపు మళ్ళీ ప్రకటించడం జరుగుతుంది.
ఎస్సీల మధ్య చిచ్చురేపే జీవో నెంబర్ 25ను రద్దు చేయాలని, మంత్రి రావెల కిషోర్ బాబును బర్తరఫ్ చేయాలని మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు ఆర్ఎస్ రత్నాకర్ డిమాండ్ చేశారు. ప్రభుత్వ నిర్ణయాన్ని నిరసిస్తూ రాజమండ్రి సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట రత్నాకర్ నాయకత్వంలో దళితులు ఆందోళనకు దిగారు. ఎస్సీలను విభజించే అధికారం లేదని సుప్రీంకోర్టు ఆదేశించినప్పటికీ ప్రభుత్వం ఇటువంటి జీవోలు విడుదల చేయడం తగదన్నారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలారా, సుప్రీంకోర్టు ఎస్సీలను వర్గీకరించే అధికారం లేదని సుప్రీంకోర్టు స్పష్టంగా తీర్పునిచ్చినప్పటికీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మరి సంక్షేమ పథకాల్లో ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తామంటూ జీవో నెంబర్ 25ని విడుదల చేయడం జరిగింది. మాల మహానాడు దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉంది. రాష్ట్రంలో దళిత సోదరులు, మాదిగ సోదరులు గమనించాలి. మాల మహానాడు ఎప్పుడు కూడా మాదిగ ఎస్సీ ఉపకులాలకు వ్యతిరేకం కాదు. మరి ఎస్సీ రిజర్వేషన్కి సంబంధించి ఏం జరిగినా సరే చట్ట ప్రకారం జరగాలన్నదే మా ఉద్దేశం. తక్షణమే జీవో నెంబర్ 25ని విత్డ్రా చేయాలి. మరి దీనికి కారకుడైనటువంటి మంత్రి రావెల కిషోర్ బాబును బర్తరఫ్ చేయాలి. లేని పక్షంలో ప్రజా జీవనాన్ని స్తంభింప చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ జైభీంతో డాక్టర్ రత్నాకర్.
కిర్లంపూడి మండలం ముక్కోలు గ్రామంలో రాష్ట్ర స్థాయి బాలికల కబడ్డీ పోటీలు ప్రారంభమయ్యాయి. చిన్నబాబు ట్రస్ట్ ఆధ్వర్యంలో 2 రోజుల పాటు జరిగే ఈ పోటీల్లో వివిధ జిల్లాలకు చెందిన 200 మంది క్రీడాకారులు పాల్గొంటున్నారు.
పొడుచుకుని లంచోడు. ఏడేస్తానంటే నేను కాకినాడ వెళ్ళడం అని షాప్కి వచ్చేస్తాను, లేకపోతే వెళ్ళవలసి వస్తుంది. Okay, thank you.
సేంద్రియ ఎరువులు వినియోగించడం ద్వారా అధికోత్పత్తి సాధించాలని కరప సబ్ డివిజన్ వ్యవసాయ శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ ఎన్ రమేష్ రైతులకు సూచించారు. మండలంలో వివిధ గ్రామాల పరిధిలో గల రైతుల భూముల్లో భూసార పరీక్షలు నిర్వహించేందుకు మట్టి నమూనాను సేకరించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ శివరామకృష్ణ, ఎండిఓ ఆంజనేయులు, ఎంఈఓ సత్యనారాయణమూర్తి, వ్యవసాయ శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
ప్రభుత్వం ఈ నెల 5, జూన్ నెల 5 తారీఖు నుంచి కాలువలకు నీరు రిలీజ్ చేస్తున్నారు కాబట్టి టైలాండ్ ఏరియాస్కి వెళ్ళేటప్పటికి జూన్ 20 అవుతుంది. ఈలోపు రైతులందరూ కూడా ఎర్లీగా నర్సరీస్ చేసుకుని జూన్ 30కి నర్సరీస్ కంప్లీట్ చేసుకుని జూలై 15th 20th కల్లా ట్రాన్స్ప్లాంటేషన్స్ చేసుకుంటే మనకి అక్టోబర్ నవంబర్ నెలలో వచ్చే తుఫాన్ నుంచి రైతు వాటికి దొరకకుండా పంటను కాపాడుకునే అవకాశం ఉంటుంది. ఇంకేంటంటే ఎక్కువగా మనకి ఈ ఖరీఫ్లో డ్రై సీడింగ్ కానీ, డైరెక్ట్ సీడింగ్ కానీ, డ్రమ్ సీడర్ కానీ, లేకపోతే శ్రీ ఈ పద్ధతుల ద్వారా మనం వరి వేసుకున్నట్లయితే దిగుబడులు అధికంగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా ఈ ఫెర్టిలైజర్ ఎక్కువ వాడకుండా ప్రభుత్వం వారు సేంద్రియ వ్యవసాయానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి, అలాగే మైక్రో న్యూట్రియంట్స్ సూక్ష్మ పోషకాలని జింక్.
సృష్టికి మూలం అమ్మ. అమ్మ లేకుండా మానవ జీవితం లేదు. అందరికీ అమ్మ కావాలి, అందమైన భార్య కావాలి, ఆనందం కోసం పిల్లలు కావాలి. అయితే ఆడపిల్లలు మాత్రం వద్దంటారు. ఇది ప్రస్తుత సభ్య సమాజంలో జరుగుతున్న తీరు. ఈ పరిస్థితిని ఇతివృత్తంగా తీసుకుని నంది నాటకోత్సవాల్లో బాలలు ప్రదర్శించిన ఉగ్గుపాలు నాటిక ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది.
పిల్ల పెద్దదైంది, పిల్ల పెద్దదైంది, పిల్ల పెద్దదైంది. అనుకున్నానే, నా కొంప మీదకి ఇలాంటిది ఏదో ఒకటి తెస్తావనుకుంటున్నాను. అనుకున్నదంతా అయిందే.
నా మాట వింటే
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, ఆచార్య దేవో భవ.
మీడియం హై స్కూల్ నూజివీడు వారి సమర్పణ. నాటిక పిల్లి వచ్చే ఎలుక భద్రం.
కానీ ఈ అద్భుతమైనటువంటి మంచి మెసేజ్ ఉన్నటువంటి నేటి సమాజానికి ఎటువంటి మెసేజ్ అవసరమో అటువంటి మెసేజ్ బాగా ప్రజల్లో నాటుకునే విధంగా తీయగలిగారు. మరి కొంతమంది బాలబాలికలతోటి మరి డైరెక్టర్ గారు అద్భుతమైనటువంటి కథానికతో బ్రహ్మాండంగా చేశారు. అయితే ఈ విషయంగా మెచ్చుకోదగిన అంశం ఏంటంటే, ఏది ఒక నాటకం తయారు చేయడం, దాన్ని ప్లే చేయడం ఒక ఎత్తు అయితే, దాంట్లో అంతర్లీనంగా ఉన్న మెసేజ్ని ప్రజల హృదయాల్లో హత్తుకునే విధంగా స్మూత్గా అది మెసేజ్ చేరే విధంగా చేయగలగడం అనేది చాలా గొప్ప ఒక అంశం. ఆ విషయంలో ఇక్కడ ఈ డైరెక్టర్ గారు దాన్ని పరిపూర్ణత చెందారని నేను భావిస్తూ వాళ్ళని చాలా అభినందిస్తున్నాను. ముఖ్యంగా ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు మేము పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటూ ఈ స్త్రీలు అత్యాచారాలు, మానభంగాలు, ఈ నిర్భయ కేసులు ఇటువంటివన్నీ చూస్తూ ఉన్నాం. వాటిల్లో మన చట్టాలు చేస్తూ ఉన్నారు. ఏమనంటే శిక్షలు పెంచడం, లేకపోతే ఇంకొక రకమైనటువంటి టెక్నిక్స్ డెవలప్ చేసి.
అక్రమంగా ఇసుకను తరలిస్తున్న 2 లారీలను రంపచోడవరం పోలీసులు సీజ్ చేశారు. పాత రసీదులతో జాగరంపల్లి వద్ద రెండోసారి అక్రమంగా ఇసుకను తరలిస్తుండగా లారీలను స్వాధీనం చేసుకున్నట్లు సిఐ రామకృష్ణ తెలిపారు.
చోడవరం సర్కిల్ పరిధిలో ఇవాళ నేను ఇక్కడ జాగరంపల్లి నేను మా రంపచోడవరం ఎస్ఐ గారితో వాహనాలు తనిఖీ చేస్తున్నాను. ఈ తనిఖీలో భాగంగా 2 భారీ లారీలు రావడం జరిగింది. వాటి వే బిల్లులు అవి చెక్ చేయగా అవి దేవీపట్నం మండలంలో అగ్రహారం ఇసుక ర్యాంపు నుంచి నిన్నట డేట్తో ఉన్న మీ సేవలో తీసుకున్నటువంటి ఆన్లైన్ బిల్లులు, వాటిలో నిన్న ఆల్రెడీ ఇసుక తీసుకెళ్ళినట్టుంది. అదే బిల్లుల మీద మళ్ళీ రెండోసారి ఈరోజు కూడా ఇసుక తరలిస్తున్నారు. ఇది దీన్ని బట్టి వీళ్ళు అక్రమంగా బిల్లులు లేకుండా ఇసుక తరలిస్తున్నట్టు తెలిసింది. 2 వాహనాలను మేము ఆఫ్ చేసాము. వీటిని అదుపులో తీసుకొని తదుపరి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తాం.
అర్హులందరికీ వంట గ్యాస్ కనెక్షన్లు మంజూరు చేసేందుకు సర్వే నిర్వహిస్తున్నట్లు జగ్గంపేట తహసీల్దార్ శివమ్మ తెలిపారు. ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి గ్యాస్ కనెక్షన్లు మంజూరు చేస్తామని, వీఆర్ఓలు నిర్వహించే సర్వేకు ప్రజలు సహకరించాలని ఆమె కోరారు.
జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల మేరకు ఎవరికైతే 2 లీటర్స్ తీసుకుంటున్నారో ఆ లబ్ధిదారులందరికీ కూడా రేషన్ కార్డు హోల్డర్స్ అందరికీ కూడా గ్యాస్ కనెక్షన్లు ఇవ్వబడతాయి. దాని నిమిత్తం మేము డీలర్స్ ద్వారా, విఆర్ఓస్ ద్వారా లబ్ధిదారునికి సంబంధించినటువంటి Aadhaar card, bank account number, ration card xerox తీసుకుంటున్నామండి. ప్రజలందరూ కూడా ఇది గమనించి మాకు మా రెవెన్యూ డిపార్ట్మెంట్ సహకరించాలి. అదేవిధంగా రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా ఏ విధంగానూ కూడా ఇబ్బంది పడకూడదని మన ప్రభుత్వం వారు కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ అనే పేరుతో వాళ్ళకు కూడా గ్యాస్ కనెక్షన్స్ మంజూరు చేస్తారు. దాని నిమిత్తం మీరు లోకల్ విఆర్ఓకి, అంటే ఆ స్థానికంగా ఉన్నటువంటి ఆ గ్రామానికి చెందిన విఆర్ఓ గారికి మీరు రేషన్ కార్డు లేదు కాబట్టి Aadhaar card xerox, bank account number, phone number ఇచ్చినట్లయితే అవి కూడా లిస్టులు ప్రిపేర్ చేసి మేము పంపిస్తామండి. దయచేసి మీరు అందరూ గమనించి 2-3 రోజుల్లోనే మొత్తం లిస్ట్ అంతా మేము ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ప్రజలందరూ కూడా మాకు సహకరించవలసిందిగా కోరుచున్నాం. ఇట్లు తహసీల్దార్.
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లాలో జూన్ 2న నవనిర్మాణ దీక్ష, 3 నుంచి 7 వరకు జన్మభూమి మా ఊరు కార్యక్రమాలను సమర్థవంతంగా నిర్వహించేందుకు విస్తృత ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ అరుణ్ కుమార్ అధికారులను ఆదేశించారు. కలెక్టరేట్ కోర్టు హాల్లో వివిధ శాఖ జిల్లాల అధికారులతో ఆయన సమావేశమయ్యారు. రాష్ట్రం ఏర్పడి ఏడాది కాలం పూర్తి అవుతున్న నేపథ్యంలో గ్రామ స్థాయిలో నవనిర్మాణ దీక్ష కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. జన్మభూమి మా ఊరు కమిటీల సమన్వయంతో పనిచేయాలన్నారు.
కలెక్టరేట్ కోర్టు హాల్లో జిల్లా కలెక్టర్ అరుణ్ కుమార్ వివిధ శాఖల జిల్లా అధికారులతో సమావేశం నిర్వహించి నవనిర్మాణ దీక్ష, జన్మభూమి మా ఊరు కార్యక్రమాల నిర్వహణ ప్రణాళికను వివరించి ఆయా శాఖల ద్వారా చేపట్టవలసిన చర్యలపై ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పాటై ఏడాది కాలం పూర్తవుతున్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా గ్రామస్థాయి నుండి జూన్ 2వ తేదీ ఉదయం 9 గంటల నుండి నవనిర్మాణ దీక్ష కార్యక్రమాలు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించిందన్నారు. గ్రామస్థాయిలో పంచాయతీ కార్యదర్శులు, పట్టణ ప్రాంతాలలో మున్సిపల్ కమిషనర్లు, జన్మభూమి మా ఊరు కమిటీల సమన్వయంతో ఈ కార్యక్రమాలను ఘనంగా నిర్వహించాలని ఆయన ఆదేశించారు. ఈ కార్యక్రమాలకు స్వయం సహాయ బృందాల సభ్యులు, ఉపాధి హామీ వర్కర్లు, రైతులు, ఉపాధ్యాయులు, 6 ఆపై తరగతులు చదువుతున్న విద్యార్థులు, సమాజంలోని వివిధ వర్గాల ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనేట్లు చైతన్యపరచాలని వీరందరితో ర్యాలీ నిర్వహించి ఉదయం 9 గంటలకు దీక్షా కార్యక్రమం ప్రదేశంలో సమావేశపరచాలని తెలిపారు. అలాగే ఈ నెల 3వ తేదీ నుండి 7వ తేదీ వరకు గ్రామాలు, పట్టణ వార్డుల్లో జన్మభూమి మా ఊరు కార్యక్రమాలు నిర్వహించాలని, ఈ కార్యక్రమాల ద్వారా తొలి సంవత్సర కాలంలో పునర్నిర్మాణ దిశగా వివిధ అంశాలలో ప్రభుత్వం చేసిన కృషి, పురోగతి, గత విడత జన్మభూమి మా ఊరు కార్యక్రమంలో అందిన ప్రజా విజ్ఞాపనలపై గైకొన్న చర్యలు, రైతు రుణ విమోచన, డ్వాక్రా సంఘాలకు పెట్టుబడి మొత్తాల మంజూరు, చెల్లింపు, ఎన్టీఆర్ భరోసా పింఛన్దారులకు పాసుపుస్తకాల పంపిణీ, క్రొత్తగా పింఛన్ల మంజూరు, పింఛన్ల పంపిణీ, వ్యక్తిగత మరుగుదొడ్ల నిర్మాణాలు ముమ్మరపరచడం తదితర కార్యక్రమాలు ప్రధానంగా ఉంటాయన్నారు. ఈ సమావేశంలో జాయింట్ కలెక్టర్ ఎస్ సత్యనారాయణ, అదనపు joint collector T Markandeyulu, DRDA PD Mallibabu, DM&HO doctor Savitramma, వ్యవసాయ శాఖ జేడీ విజయ్ కుమార్, వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు.
డాక్టర్ వెళ్తున్నాడా లేదా, డాక్టర్తో పాటు సరిగ్గా మెడిసిన్స్ వెళ్తున్నాయా లేదా, ఆయనతో పాటు తీసుకెళ్లాల్సిన పారాఫెర్నేలియా అంతా వెళ్తుందా లేదా, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ మొబిలైజేషన్, వన్ యాంటీనాటల్ కేసులకు కానీ లేదంటే ఇతర కేసులందరినీ మొబిలైజ్ చేయాల్సిన బాధ్యత వాళ్ళది. లేదంటే మీ క్యాంప్ అంతా వెలవెలపోతూ ఉంటుంది, అక్కడ మనుషులు ఎవరు ఉండరు. మీరు కూడా వచ్చింది ఉండాలి. ప్లస్ ఈ స్పెసిఫైడ్ కేసులకి ట్రీట్మెంట్ ఉండాలి.
కార్గిల్ వీరుడు అమర జవాన్ రవిప్రసాద్ దేశానికి అందించిన సేవలను నేతలు అభినందించారు. రాజమండ్రి లాలా చెరువు సెంటర్లో రవిప్రసాద్ విగ్రహానికి ఎమ్మెల్యే ఆకుల సత్యనారాయణ, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు Kandula Durgesh, CCC channel MD Pantham Kondalarao పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. కార్గిల్ యుద్ధంలో ప్రాణత్యాగం చేసి భారతీయుల కీర్తి ప్రతిష్టలను రవిప్రసాద్ పెంచారని భక్తులు కొనియాడారు.
దేశం కోసం నిరంతరం తపిస్తూ దేశాన్ని విదేశీ దుష్ట ముష్కరుల నుంచి కాపాడడానికి ప్రాణాలని పశువుల్ని బాసినటువంటి సార్జెంట్ రవిప్రసాద్ గారి యొక్క స్మృతికి ఘనంగా నివాళులర్పిస్తూ ఆయన ఈ ప్రాంతం వారు కావటం మనందరికీ ఆదర్శవంతమైన జీవితాన్ని గడిపి దేశ రక్షణలో భాగంగా ప్రాణాలొడ్డి దేశ రక్షణ కోసం ప్రాణాలు అర్పించినటువంటి ఆ మహానుభావుడికి కేవలం రాజమండ్రి నగర ప్రజలు మాత్రమే కాకుండా ఈ దేశం యావత్తు కూడా ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ ఆయన చాలా ప్రముఖమైన కూడలైనటువంటి ఈ లాలా చెరువు సెంటర్లో వచ్చేపోయేటువంటి అన్ని ప్రాంతాల ప్రజలకి నిరంతరం ఆయన త్యాగం గుర్తుండేలాగా ఆయన విగ్రహం ఉండాలనేటువంటి ఆలోచనతోటి ఆ రోజు ఏర్పాటు చేసినటువంటి విగ్రహం సరిగ్గా కొంత పాడైన తర్వాత దాన్ని మరింత అందంగా తయారు చేసి ఈరోజు ఆ విగ్రహాన్ని పునఃప్రతిష్ఠించుకుంటున్నటువంటి సందర్భంలో ఆ మహానుభావుడికి మరింత ప్రత్యేకమైనటువంటి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ ముఖ్యంగా కుటుంబానికి ఇప్పటి వరకు ఎంతో ధైర్యంగా ఆ కుటుంబం కూడా ముందుకు వెళ్ళడం జరిగింది. వారి శ్రీమతి గారికి, వారి మామగారికి, అత్తగారికి, తల్లిదండ్రులందరికీ కూడా ఆ కుటుంబం మొత్తం కూడా వారికి మరింత స్థైర్యధైర్యాలు ఉండాలని, ముఖ్యంగా వారి అమ్మాయి ఇప్పుడు చదువుకుంటుంది, డిగ్రీ చదువుతుంది. ఆ అమ్మాయి తన జీవితంలో చాలా ఉన్నతమైన స్థాయికి వచ్చి తండ్రి పేరు నిలబెట్టే విధంగా అమ్మాయి ఉండాలని, ఆ కుటుంబం మంచిగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి సార్జెంట్ రవిప్రసాద్ గారికి మే అందరి ప్రజల తరపున కూడా ఘనమైన నివాళులు అర్పిస్తాం.
భారత వికాస్ పరిషత్ తుని శాఖ నూతన కార్యవర్గం కొలువు తీరింది. ఈ సందర్భంగా తుని ఛాంబర్ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో అధ్యక్షుడిగా విఎస్ఆర్ ఆంజనేయ ప్రసాద్, కార్యదర్శిగా కరెళ్లి గణపతిరావు, కోశాధికారిగా రామాంజనేయులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన భారత్ వికాస్ పరిషత్ జాతీయ కన్వీనర్ పిళ్ల నిర్మల, జోనల్ కార్యదర్శి ఆనందరావులు మాట్లాడుతూ బీవీపీ ద్వారా సేవా కార్యక్రమాలు చేయాలని నూతన కార్యవర్గం సభ్యులు కోరారు.
భారత్ వికాస్ పరిషత్ తుని శాఖ అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి ఈ శుభ సందర్భంలో భారత వికాస్ పరిషత్ చేపట్టేటువంటి ప్రతి కార్యక్రమాన్ని విస్తరింపజేయడానికి, అదేవిధంగా విద్యార్థుల్లో నైతిక విలువలు, విద్యార్థుల్లో అభ్యున్నత భావాలు, అభ్యుదయ భావాలు నెలకొల్పడానికి, అదేవిధంగా సమాజంలో అంతరించిపోతున్నటువంటి విలువలను వెలికితీయడానికి, సమాజ శ్రేయస్సే మా శ్రేయస్సుగా భావించి బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి, పేద పిల్లల అభ్యున్నతికి శక్తివంచన లేకుండా భారత్ వికాస్ పరిషత్ కృషి చేస్తోంది. అదేవిధంగా వికలాంగ సహాయత యోజన అనేటువంటి కార్యక్రమంలో వికలాంగులందరికీ కూడా కృత్రిమ అవయవాలు ఇవ్వడంలో రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో, ప్రపంచ స్థాయిలో కూడా ఎన్నో పేరు ప్రఖ్యాతులు పొందినటువంటి ఈ భారత్ వికాస్ పరిషత్తు ముఖ్యంగా వికలాంగ సహాయత యోజన కార్యక్రమాన్ని చేపట్టడానికి కూడా మేము పూనుకుంటున్నాం. అదేవిధంగా బడుగు బలహీన వర్గాల, పేద వర్గాలటువంటి వాడలకు వెళ్ళి పేద పిల్లలందరికీ కూడా పుస్తకాలు అవన్నీ ఇవ్వడానికి కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఆ విధంగా మేము కృషి చేసి ఈ నూతన కార్యవర్గం అంతా కూడా సమాజ శ్రేయస్సుకి పాటుపడతామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
విద్యార్థులకి చిన్నప్పటి నుంచి కూడా మన భారతదేశం యొక్క గొప్పతనాన్ని పాటల రూపంలో మనకి గ్రామీణ, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, నేషనల్ లెవెల్లో ఈ కార్యక్రమాలు 3 టైర్ సిస్టంలో మనం నిర్వహిస్తున్నాము. 67వ సంవత్సరంలో మరి జాకీర్ హుస్సేన్ గారు రాష్ట్రపతిగా ఉన్నప్పుడు వెస్ట్ పటేల్ నగర్ ఈ జాతీయ బృందగానాలు స్టార్ట్ చేసినప్పుడు వెళ్ళారు. వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ ఉంటానని చెప్పిన వ్యక్తి మొత్తం పాటల పోటీ అంతా అయిపోయి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అయిపోయే వరకు ఉండి, మీరు మొత్తం దేశమంతా కూడా శాఖలు పెట్టి ఈ కార్యక్రమాన్ని పిల్లలకి మీరు నిర్వహించినట్లయితే భవిష్యత్తు తరాలకి దేశం మీద అభిమానం, జాతీయ సమైక్యత, దేశం పట్ల గౌరవం కలుగుతుంది.
సమాజ శ్రేయస్సు కొరకు స్థాపించినటువంటి సంస్థ. అందుచేత మీకు లభించిన ఈ పదవీ కాలంలో సమాజ సేవే సర్వంగా భావించి సమాజ సేవ కొరకు, సంఘ శ్రేయస్సు కొరకు మీరు ఈ పదవీ కాలంలో కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. సంస్థ భారతదేశ సంస్కృతి సంప్రదాయాలను కాపాడాలని, భారతదేశ పురాతన వైభవాన్ని తిరిగి తీసుకురావాలని వారు ఎంతగానో అప్పటి నుంచి ఇప్పటి వరకు.
అపరిష్కృతంగా ఉన్న తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఏఐటీయూసీ నాయకత్వంలో పారిశుద్ధ్య కార్మికులు పిఠాపురం మున్సిపల్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. కార్మికుల సమస్యలు పరిష్కరించకపోతే ఉద్యమిస్తామని ఏఐటీయూసీ నాయకుడు నారాయణమూర్తి హెచ్చరించారు. అనంతరం మున్సిపల్ అధికారులకు వినతిపత్రం అందజేశారు.
నా పేరు ఏఐటీసీ నాయకుడు డి నారాయణమూర్తి. ఈరోజు వచ్చే నెలలో 10వ తారీఖుని మేము సమ్మెకి పోతున్నాము. ఎందుకంటే అసంపూర్తిగా మున్సిపల్ కార్మికుల యొక్క సమస్యలు పరిష్కరించకుండా ఏదో సాగు చెబుతూ విధులు నిర్వర్తించలే భయపెడుతూ చేస్తున్నారు తప్ప మరొక విధమైన ఏమీ లేదు. అయితే ప్రభుత్వం కార్మికులకి ఇచ్చిన వేతనాలు కార్మికులకు అమలుపరుస్తామని చెప్పిన ఈ యొక్క ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ పరిష్కారం కాకపోతే వచ్చే నెల 10వ తారీఖు నుండి పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీలు దగ్గర మేము సమ్మెకి పోతున్నామనేసి ఇందు మూలంగా తెలియపరుస్తున్నాం.
ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి దేవస్థానంలో హుండీ లెక్కింపు జరిగింది. 1,20,00,000 రూపాయల ఆదాయం లభించింది. దేవస్థానం chairman BV Ram Kumar, incharge EO Jagannatharao పర్యవేక్షణలో శ్రీవారి సేవా సభ్యులు హుండీ లెక్కింపులో పాల్గొన్నారు. దేవస్థానంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉండడంతో స్వామివారి దర్శనం కోసం గంటల తరబడి భక్తులు నిరీక్షించవలసి వస్తోంది.
నమస్కారం చేస్తూ నేను చెప్పినట్లుగా చెప్పండి అందరూ కూడా. వినాయకం నమస్తుభ్యం సతతం మోదక ప్రియ నిర్విఘ్నం.
న్యూస్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
తెలుగుదేశం పార్టీ నియంతృత్వ పోకడలను విడనాడాలని హెచ్చరిక. కామన అరెస్టును తీవ్రంగా ఖండించిన డీసీసీ అధ్యక్షుడు దుర్గేష్. కిర్లంపూడి మండలంలో రాష్ట్ర స్థాయి బాలికల కబడ్డీ పోటీలు హోరాహోరీగా పోరాడిన క్రీడాకారులు. వంట గ్యాస్ కనెక్షన్ల మంజూరుకు సమగ్ర సర్వే. ఆధార్, రేషన్ కార్డులున్న కుటుంబాలకు కనెక్షన్ మంజూరు. జూన్ 2న నవనిర్మాణ దీక్ష, 3 నుంచి జన్మభూమి, అధికారులతో కలెక్టర్ సమీక్ష.
న్యూస్ ఇంతటితో సమాప్తం. మరిన్ని తాజా వార్తల సమాహారంతో తదుపరి బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.